వెంకన్నగూడ తండా సర్పంచ్ శకుంతల ఆనంద్ ను సన్మానించిన MLA Veerlapalli Shankar. నిరంతరం ప్రజల్లో ఉండి మంచి పేరు ప్రతిష్టలు పొందాలి, గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా అండగా ఉంటానన్న ఎమ్మెల్యే. పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన ఫరూక్ నగర్ మండలం వెంకన్నగూడ తండా సర్పంచ్ శకుంతల ఆనంద్ వార్డు మెంబర్లను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు.
వెంకన్నగూడ గ్రామ ప్రజలందరికీ నమస్కారము. మేము శకుంతల ఆనంద్ అనే మేము మా గ్రామానికి స్థానిక అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించినందుకు మా గ్రామ ప్రజలు మాకు సపోర్టుగా ఉండి మమ్మల్ని సపోర్ట్ ఆశీర్వదించినందుకు చాలా thanks, ధన్యవాదాలు. మేము మా గ్రామానికి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చే మా బాధ్యత మేము తీసుకున్నాము, ఖచ్చితంగా నెరవేరుస్తాము. ఈ ప్రజల సపోర్ట్ మాకు ఉన్నంత వరకు మేము వాళ్ళ వెనకే ఉండి వాళ్ళని వాళ్ళ ముందుకు నడిపిస్తాం.
మమ్మల్ని గెలిపించినందుకు నా ధన్యవాదాలు. మేము గ్రామాల్లో చాలా హామీలు ఇచ్చాము. ఆ హామీల్ని మేము సకాలంలో పూర్తి చేస్తామని వ్యక్తం చేస్తున్నాము. అలాగే తండలో అందరినీ కలుపుకొని ముందుకు సాగుతామని మీకు మాటిస్తున్నాము. అలాగే ఎలాంటి నా కోసం మా కోసం కష్టపడ్డ యువకులు మరియు యువత మరియు నాయకులు మరియు మహిళలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.